జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. రాజు అందరినీ కంటితో ఆస్వాదిస్తున్నట్లు సమానంగా చూస్తే ఊరికే కూర్చున్న ప్రజలు అతని పట్ల అనురాగం కలిగి ఉంటారు అని విదురుడు ఇక్కడ చెప్తున్నారు. ఈ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక నాయకుడు ప్రజల హృదయాలను గెలుచుకోవడానికి పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం ఉందా? ఇక్కడ రాజు అంటే కిరీటం పెట్టుకున్నవాడు మాత్రమే కాదు. ఒక టీచర్, ఒక మేనేజర్, ఒక తండ్రి, ఒక నాయకుడు. అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజులే. ఇక్కడ కంటితో ఆస్వాదిస్తున్నట్లు చూడడం అంటే అది కేవలం చూడడం కాదు, నిన్ను ఒక మనిషిలా గుర్తించటం, నీ ఉనికిని అంగీకరించటం, నీకు విలువ ఉందని నిరూపించటం. ప్రతి మనిషి కోరుకున్నది అదే కదా, నిన్ను నిన్నుగా గుర్తించటం. ప్రజలు కేవలం భయంతోనో, అధికారంతోనో, ఆజ్ఞతోనో నాయకుణ్ణి అనుసరించరు. ప్రజల మనసుల్లో నాయకుడి పట్ల గౌరవం, సమానత్వం, గుర్తింపు ఉన్నప్పుడే ఆ నాయకుణ్ణి గుండెల్లో పెట్టుకుంటారు. అబ్దుల్ కలాం గారిని చూడండి, పెద్దవారితో ఎలా మాట్లాడతారో విద్యార్థులతో మాట్లాడేటప్పుడు కూడా అదే ప్రేమతో, గౌరవంతో మాట్లాడతారు. అందుకే వారు ప్రజల హృదయాలను గెలిచిన నాయకులు మరియు విద్యార్థులకు మార్గదర్శకులు అయ్యారు. ఇక్కడ ఊరికే కూర్చున్న ప్రజలు ఎందుకు ప్రేమిస్తారు? ఎందుకంటే మనిషి ఇలా ఆలోచిస్తాడు, ఒక మనిషి అన్ని పనులు చెయ్యలేడు. కొన్ని పనులు కొంతమంది బాగా చేయగలరు, మరి కొంతమందికి అసలు రావు. వారు వేరే పనులలో నిష్ణాతులై ఉండవచ్చు. అయినా రాజు నన్ను గౌరవంగా చూస్తున్నారు, నన్ను తక్కువగా చూడటం లేదు అనే భావన మనసును తాకుతుంది. ఒక గౌరవపూర్వకమైన చూపు వంద ప్రశంసల కంటే శక్తివంతమైనది. మనిషిని మనిషిగా గుర్తించే నాయకుల్ని ప్రజలు గౌరవిస్తారు. మనిషిని మనిషిగా గుర్తించని నాయకుణ్ణి ప్రజలు భరిస్తారు. ఈ విధంగా విదురుడు చెప్పిన మాటలు రాజు అందరినీ కంటితో ఆస్వాదిస్తున్నట్లు సమానంగా చూస్తే ఊరికే కూర్చున్న ప్రజలు అతని పట్ల అనురాగం కలిగి ఉంటారు అనే వాక్యాన్ని మీకు అర్థమయ్యే విధంగా చెప్పినట్లు నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్.